బ్యాక్. ధరణి సమస్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టారు. ఉన్నతాధికారులతో ఈ రోజంతా రివ్యూ చేస్తున్నారు. పూర్తి ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులేస్తోంది. సీసీఎల్ఏకి మొత్తం బాధ్యతలు అప్పగించే ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. సాగు చేసే రైతులకే రైతు భరోసా అందేలా కూడా నిబంధనలు వచ్చేలా చూస్తున్నారు. కౌలు రైతులకు కూడా పెట్టుబడి సాయం ఇచ్చేందుకు గైడ్ లైన్స్ రెడీ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అందించడానికి మా సీనియర్ కరస్పాండెంట్ ప్రభాకర్ ప్రస్తుతం లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ప్రభాకర్, ధరణి సమస్యలపై రేవంత్ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయబోతుంది అంటే ఫుల్ డే రివ్యూలో ఉంటున్నట్టుగా తెలుస్తోంది. ఈ రివ్యూలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
చాలా కీలక రివ్యూ అనే చెప్పాలి. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ధరణిపై మొదటి నుంచి మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారం ప్రభుత్వం ఏర్పడగానే ధరణిపై ఒక కమిటీ వేసింది. సిసిఎల్ఏ కమిషనర్ దీన్ని లీడ్ చేస్తూ ఉన్నారు. అట్లాగే కొంతమంది రైతు నాయకులు, కొంతమంది అధికారులతో ఈ కమిటీ వేసింది. ఈ కమిటీ ఇప్పటికే చాలా రివ్యూస్ కండక్ట్ చేసింది. దాంట్లో కొన్ని పాయింట్స్ని కూడా అబ్జర్వ్ చేసింది. చాలా వరకు ఉన్న భూముల్లో ఉన్న సమస్యలు, అట్లాగే ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కొన్ని లక్షల మేర ఇప్పటికే ప్రాబ్లమ్స్ రేజ్ అయ్యాయి. సో ధరణి పోర్టల్ వల్ల వస్తున్న నష్టాలు ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయిలో కూడా కమిటీ అధ్యయనం చేసింది. ఈ అధ్యయనానికి సంబంధించిన ఒక మధ్యంతర నివేదికను కూడా ఈరోజు ఇవ్వబోతున్నట్లుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి ఎట్లా దీన్ని ఓవర్కమ్ చేయాలి, దీన్ని పూర్తిగా టెరాసిస్ అనే సంస్థ ఇప్పుడు నడిపిస్తుంది ధరణి పోర్టల్ని. సో దీన్ని ప్రభుత్వం ఆధీనం చేసుకోవడం, దాంతో పాటుగా తహసీల్దార్లు, అట్లాగే ఆర్డీఓలు, కలెక్టర్లు వీరు ఈ తప్పులను సరిదిద్దేలా ధరణి పోర్టల్ను మార్చుకోవడం, దాంతోపాటుగా ఇంకా ఏవైతే ఇనాం, జాగీర్ లాంటి భూములు ఉన్నాయో, ఆర్సీఆర్, సిర్కాత్ లాంటి ఇష్యూస్ ఉన్నాయో వాటిని కూడా రెక్టిఫై చేయడం, దానికోసం ఎట్లాంటి ఇష్యూస్ని క్రియేట్ చేయాలని పని మనం ఒక్కసారి చూస్తే ప్రాక్టికల్గా దాదాపు 35 మాడ్యూల్స్లో దీనిలో ప్రాబ్లం ఉన్నట్టుగా ఇప్పటికే కమిటీ గుర్తించింది. 18 లక్షల ఎకరాలకు సంబంధించి నిషేధిత జాబితాలో ఉన్నాయి. సో ఇది పెద్ద ఇష్యూ, చాలా మేజర్ ఇష్యూగా ప్రభుత్వం భావిస్తుంది. సో దీనికి సంబంధించి ఎట్లాంటి క్లారిఫికేషన్స్ తీసుకురావాలి, అట్లాగే పోడు భూములకు సంబంధించి కూడా కొంత కన్ఫ్యూజన్ నడుస్తుంది. సో పోడు పట్టాలు ఇవ్వాలంటే కూడా ధరణిలో మార్పులు చేయాల్సిన అవసరం ఉంది. సో మొత్తానికైతే ధరణిని పూర్తి స్థాయిగా ప్రక్షాళన చేయాలి అనేది అయితే ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్టుగానే తెలుస్తుంది. సో దీనిపైన ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధరణి కమిటీ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్, ఇప్పటి వరకు ధరణి కమిటీ ఏమేం రివ్యూలు కండక్ట్ చేసింది, ఎట్లాంటి ఇన్పుట్స్ తీసుకుంది అనే దానిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇవ్వనుంది. దాంతో పాటుగా రైతు భరోసాకు సంబంధించి కూడా కీలక నిర్ణయాలు ఈరోజు రివ్యూలో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Prabhakar details అందించినందుకు.